బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. శ్రీకాకుళం జిల్లా రామాపురం గ్రామంలో ఇరు వర్గాల మధ్య మాటా మాటా పెరిగి ఘర్షణ చోటు చేసుకుంది. కర్రలతో పరస్పరం దాడులకు దిగారు. ఈ ఘటనలో చాలా మంది తీవ్రంగా గాయపడ్డారు. పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని ఇరు వర్గాలను చెదరగొట్టి క్షతగాత్రులను స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ వివాదంలో ప్రధాన అనుమానితులైన గంగులు మరియు శివ అనే ఇద్దరు వ్యక్తులను ఎస్ఐ విక్రమ్ నాయక్ అదుపులోకి తీసుకుని కేసు దర్యాప్తు చేస్తున్నారు.
నీ పాపం పండెను నేడు, నీ భరతం పడతా చూడు, నీ పాలిట యముణ్ణి నేను, నీ కరెక్ట్ మొగుణ్ణి నేను. పార్వతీశం, ఎలా ఉంది పాట?
ఓ ఇన్స్పెక్టరు, మాకు ఈ ఎలక్షన్లు గొడవలు కొత్త కాదు. కొట్టించుకున్నాడు హాస్పిటల్లో ఉంటాడు, కొట్టినోడు జైల్లో ఉంటాడు. రాత్రి నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా కుళ్ళబొడిసి ఇప్పుడు కూని రాగలు తిత్తనవా? నువ్వు తీసుకొచ్చిన మనిషి వెనకమాల ఎవరున్నారో తెలుసా? భూపతి రాయుడు. నువ్వు అలా చూస్తా ఉండు, కాసేపట్లో ఈ స్టేషన్లో భూకంపం వస్తుంది. చూసినావా, పేరు చెప్పేసరికి చెమటలు పడుతున్నాయి. నేను నిడుస్తాను అనుకున్నా వేటి, ఈ ఎలక్షన్లు అయిపోయినాయి, ఈ గంగులుగాడి దెబ్బ పోలీసుడు అబ్బా అనిపిస్తా.
రే రే, ఏంట్రా నా స్టేషన్లోనే రూబాబు చేస్తున్నావా? నా సర్వీసులో నీలాంటి తొత్తులను చాలా మందిని చూశానురా. ఈ బూటికాలుతో తొక్కి పడేశాను. ఆ భూపతిరాయుడు విసిరే ఎంగులు మెతుకులు తినే కుక్కను అనుకున్నావురా? విక్రమ్, విక్రమ్ నాయక్, ఖబర్దార్, తొక్కి పట్టి నార తీస్తా నా కొడక.
శబాస్, కుక్క కాటుకు చెప్పు దెబ్బ. వీడి పొగరంతా ఆ భూపతిరాయిని చూశానండి. మర్రెండు తగిలించండి.
మీ మిడిసిపాట్లు ఇంకెన్నాళ్ళరా, ఎంత ఎగురుతారో ఎగరండి. ఈ ఎలక్షన్లు అయ్యాక మా భూపతిరాయుడు గెలవడం ఖాయం. నువ్వు మీ ఎతిరాజుల గాడు తల ఎక్కడ పెట్టుకోవాలో తెలియక ఊరెదిలిపోవడం కూడా ఖాయం.
<laughs> గెలుపా? అది ఒకప్పుడు మాట. మా ఎతురాజుల గురించి ఇంకొక మాట మాట్లాడావో ఇది పోలీస్ స్టేషన్ అని కూడా చూడను. నాలుగు రోజులు ఆగురా, మేము ఊరొదిలిపోతామో మిమ్మల్ని గుడ్డలిప్పి ఊరేగిస్తామో చూద్దు గాని.
Shut up rascals! ఇది పోలీస్ స్టేషన్ అనుకున్నారా, పశువులు సంత అనుకున్నారా? ఇట్లాంటి ఎక్స్ట్రాలు చేస్తే ట్రీట్మెంట్ మొదటి నుంచి స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. పార్వతీశం, వీళ్ళ డీటెయిల్స్ తీసుకో, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయి. ఎవడొస్తాడో చూద్దాం. ఎలక్షన్లు పూర్తయినంత వరకు వీళ్ళు బయటికి రాకూడదు.
హే రండి, మీ పేర్లు చెప్పండి.
నా పేరా కొంగులు, మా అయ్య పేరు వెంకన్న.
ఏరా నీకు స్పెషల్గా అడగాల, డీటెయిల్స్ చెప్పు. నా పేరు శివ, మా నాన్న పేరు వెంకన్న.
రే, ఇప్పుడు ఏం పేరన్నావు?
వెంకన్న సార్.
అంటే మీ ఇద్దరు ఆ డప్పు కొట్టే వెంకన్న కొడుకులా? ఇప్పుడు నాకు కథంతా అర్థమైంది. పార్వతీశం, ఎఫ్ఐఆర్ ఆపు. రే గంగులు, మీ నాన్నకి ఈ ఊర్లో ఎంత మంచి పేరుందో తెలుసా? నా మాట విని ఈ చిల్లర రాజకీయాల మాని బుద్ధిగా పనిచేసుకో. ఈ రాజకీయాలు పదవులు ఎవరికీ శాశ్వతం కావురా. నా అనుభవంతో చెప్తున్నా, తర్వాత ఎటూ కాకుండా పోతావు. రేయ్, మీరు కుమ్ముకోస్తున్న మీ నాయకులకి అసలు వైరం ఎందుకుందో మీకు తెలుసారా? అది తెలీదు. పోనీ వాళ్ళిద్దరూ బయటకొచ్చి కొట్టుకోవడం మీరు ఎప్పుడైనా చూసారా? అది లేదు. మరి వాళ్ళ కోసం మీరెందుకురా పోట్లాడుకుంటున్నారు? బుద్ధుందరా మీకేమన్నా? వాళ్ళ దన్ను చూసుకొని చట్టాన్ని మీ చేతిలోకి తీసుకుంటారా? రే రారా, నువ్వేంట్రా చూస్తుంటే చదువుకున్న వాళ్ళ ఉన్నావు? ఒక్కసారి ఎఫ్ఐఆర్ ఫైల్ అయితే లైఫ్లో ఎందుకు పనికిరాకుండా పోతావురా? మీ మేలుకోరి చెప్తున్నా, మిమ్మల్ని ఉద్ధరించడానికి ఎవ్వడూ రారా. వచ్చినాది వాళ్ళ అవసరం వరకే, తర్వాత మీ బ్రతుకులు మీరే చూసుకోవాలి. నా మాట వినండి. మనిషికి కుటుంబమే బలం, కలిసి ఉంటేనే గౌరవం. లేదంటే సమాజంలో మీరు ఒంటరి వాళ్ళు అయిపోతారు. ఇది కాకి చొక్కా వేసుకున్న ఒక పోలీసుడిగా చెప్పడం లేదురా, మనసెరిగిన ఒక మనిషిగా చెప్తున్నా.
అలికి ముగ్గేస్తే కోడి గుద్దేసిందట. ఏటేటో ఇన్స్పెక్టర్ పొద్దుకాల నుంచి ఫోన్ ఎత్తడం లేదు. సర్లే ఏదో ఫార్మాలిటీగా తీసుకెళ్ళి ఏలు ముద్రేసి వదిలేస్తావు అనుకోను. నువ్వేటో ఇల్లరికి వాళ్ళు ఇంట్లో ఎట్టుకునువో. ఈ ఎలక్షన్ టైంలో నువ్వు ఇలా ఇబ్బంది పెడితే ఎట్టా? అవతల ఆడితో బోల్డు పనులు ఉన్నాయి. వాడు లేని కానించి నో ఫుడ్ నో బెడ్.
ఎవరి పనులు వాళ్ళే చూసుకోవాలి సార్. అలా అయితే అందరికీ మంచిది. పక్కవాడి మీద ఆధారపడితే ఇలానే ఉంటుంది.
సార్ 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 కూర్చోండి సార్.
ఏ లక్ష్మణ్, ఏం చేస్తున్నావయ్యా? ఆయన ఎవరు? జమీందారీ భూపతి రాయుడు. ఆయనకు అసలే నెడ్డొంగదు, ఆయన కుర్చీ వేస్తున్నావేంటయ్యా? తీ తీ తీ.
అడ్డెడ్డెడ్డే ఏట్రి దెబ్బలు కుట్టినారా? ఇదిగిదిగో ఇన్స్పెక్టర్, ఈ గంగులుగాడు నా కుడిభుజమే కాదయ్యా, నా బలగము. అలాంటోని జైల్లెట్టి కొట్టినావంటే ఈ భూపతి రాయుడు పరపతిని ప్రశ్నించినట్టే. పొలిమేరలో పొద్దు పొడిసే ఎర్రటి సూర్యుడీడో. ఒరే గంగులో నువ్వు రారా, ఎవడాపుతాడో చూద్దాం గాని.
వీడిని తీసుకెళ్లడం కుదరదు. మీకు ముందే చెప్పాను నా దృష్టిలో పడొద్దు అని. వీడిప్పుడు మీ మనిషి కాదు, నా స్టేషన్లో సస్పెక్టెడ్. వీణ్ణి బైండ్ ఓవర్ చేశాం. ఈ ఎలక్షన్స్ అయినంత వరకు వీణ్ణి బయటికి తీసుకెళ్లడం కుదరదు. ఈ కాకి చొక్కాతో పెట్టుకుంటారా?
అబ్బబ్బా, కనిపించిన ప్రతి ఒక్కడికి భగవద్గీత చెప్పడం చాలా కష్టమయ్యా. కాకి సొక్క, ఈ కాకి సొక్క వెనకమాల పిడికిడి గుండు ఉంటుందట కదా. చిన్నప్పుడు మా బడి పంతులు చెప్పినాళ్లే, అది అయిపోతే ప్రాణం పోద్దట కదా. పాపం పెళ్ళం పిల్లలతో ఉన్నోడివి కాస్త భద్రంగా చూసుకో అయ్యా.
ఏంటి నన్నే బెదిరిస్తున్నారా? ఈ టోపీపై ఉన్న మూడు సింహాలకి ఒక పొగరుంది. మీ బెదిరింపులకి అవి తల వంచవు. ప్రాణమంటే మీలాంటి తప్పుడు మనుషులకి తీపేమో, నాకు కాదు. ఈ డ్యూటీలో జాయిన్ అయినప్పుడే చావుని ఊహించి తెగించి వచ్చాను. మీరేటి నన్ను చంపేది? డ్యూటీ కోసం ప్రాణమైన ఇస్తాడు ఈ విక్రమ్ నాయక్. పోలీస్ చెప్తుంటే చాలా గర్వంగా ఉంది.
ప్రాణం ఇస్తావయ్యా, నువ్వు అలాంటోడువే అని నా ఇంటికి వచ్చినప్పుడే తెలిసింది.
కానీ మాట డ్యూటీ కోసం నా పసుపు కుంకాలు పోయినా పర్వాలేదన్న పతివ్రత ఇంకా పుట్టలేదయ్యా. మనిషి అన్నోడికే బీరకాయ అంత బలుపుతో పాటు బెండకాయ అంత భయం కూడా ఉండాలయ్యా. వెళ్ళిపోదాం రారా గంగులు. విషయం వివరంగా చెబితే గానీ ఇన్స్పెక్టర్కి అర్థం కాలేదు.
ఏంటి సార్, నా మనిషిని తెలిసి కూడా తీసుకొచ్చి లోపలేశారంట? నాకు మాట చెప్పాలి కదా.
సార్, మీ మనిషి నేను చెప్పినా కూడా రాత్రి అంతా చావు కొట్టారు సార్.
అసలు ఈ ఎలక్షన్లు సజావుగా చేద్దామనుకుంటున్నారా, లేదా ఈ గొడవలు ఇంకా పెంచుదామనుకుంటున్నారా?
అసలు గొడవలు సృష్టించిందే మీరు. ఆల్రెడీ నలుగురు తలలు పగిలి హాస్పిటల్లో ఉన్నారు. ఒకడు చావు బ్రతుకుల మధ్య కొట్టి మెట్టాడుతున్నాడు. వాడికి ఏమైనా అయితే ఎవరిది రెస్పాన్సిబిలిటీ? మీరు దానికి బాధ్యత వహిస్తారా? ప్రతి ఒక్కడికి పోలీసులను నిందించడం ఫ్యాషన్ అయిపోయింది. అన్నీ మీకు చెప్పి చేయాలంటే మాకు ఈ చదువులు ఎందుకు, ట్రైనింగ్లు ఎందుకు, ఈ ఉద్యోగాలు ఎందుకు?
మిస్టర్ ఇన్స్పెక్టర్, మీతో ఆర్గ్యుమెంట్ చేయడానికి నేను రాలేదు. నా తమ్ముణ్ణి తీసుకువెళ్దామని వచ్చాను. రే తమ్ముడు, రారా వెళ్దాం.
పార్వతీశం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయి. ఎవరెట్టా తీసుకుపోతారో చూద్దాం.
పంపించకపోతే జైలు గోడలు బద్దలు కొట్టైనా తీసుకువెళ్తాం.
ఆల్రెడీ ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన వ్యక్తిని స్టేషన్ నుంచి తీసుకుపోతే రౌడీ షీటర్ కింద ఇంకో కేసు ఫైల్ ఓపెన్ చేసి మిమ్మల్ని కూడా లోపలేయాల్సి ఉంటుంది. Mind it.
ఇంటికొస్తే కుర్చీ వేసి కూల్ డ్రింక్ ఇచ్చి కూల్గా మాట్లాడానని నాకే రూల్స్ చెప్తున్నావా? చూడు ఇన్స్పెక్టర్, నీకంటే ముందు ఈ స్టేషన్లో చాలామంది పనిచేశారు. వాళ్ళల్లో ఏ ఒక్కడికైనా ఫోన్ చేసి అడుగు, ఎతిరాజులు స్టేషన్ నుండి వాళ్ళ మనిషిని తీసుకువెళ్ళిపోతున్నాడు ఆపొచ్చా అని. వాళ్ళలో ఏ ఒక్కడు ఆపొచ్చు పర్వాలేదంటే ఆపుకో.
<laughs> నేను కూడా ఇక్కడ కంటే ముందు చాలా స్టేషన్లో పనిచేశా. నీలాంటి రాజకీయ నాయకుల్ని చాలా మందిని చూశా. వాళ్ళలో ఏ ఒక్కడికైనా అడుగు, విక్రమ్ నాయక్ స్టేషన్ నుంచి నా మనిషిని తీసుకుపోతున్నాను అని చెప్పు. వాళ్ళల్లో ఏ ఒక్కడు తీసుకుపోవచ్చు అంటే తీసుకుపో.
చూడు ఇన్స్పెక్టర్, నేను ఎవరో తెలియకుండా మాట్లాడుతున్నావు. అధికారం ఎక్కడం కోసం, అడ్డొచ్చిన వాడిని తొక్కడం కోసం చాలా చేశా. కానీ ఏ ఒక్కడు ఇది తప్పు అని నా గుమ్మం దాటి లోపలికి రాలేదు. వచ్చినవాడు బయటకి పోలేదు.
టెండర్లో అడ్డు తగిలితే లారీతో గుద్ది చంపేసిన ఇంజనీర్ అశోక్ అనుకుంటున్నావా? ఆ లారీ ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యిందో త్వరలోనే తేలుస్తా.
ఈ యతిరాజుల గురించి పూర్తిగా తెలిసిన వాడు ఎవడు ప్రాణాలతో లేడు నీకొచ్చి సాక్ష్యం చెప్పటానికి. నేను రాసిన చరిత్ర వెనక ఒక శ్మశానమే ఉంది.
యుద్ధంలో గెలిచిన వీరుడు చేతి కత్తికో పొగరుంటది. బోర్డర్లో శత్రుమూకల తోటాల దాడికి ఎదురు నిలబడ్డ సైనికుడు గుండెకో దమ్ముంటది. అన్యాయాన్ని అరికట్టడానికి అహర్నిశలు పాటుపడే పోలీసోడు మీసానికో పౌరుషం ఉంటది. రాత్రనక పగలనక చెమట చిందించి సేద్యం చేసి అందరికీ అన్నం పెడుతున్న రైతు కళ్ళల్లో ఒక ఆనందం ఉంటది. మరి నీ పొగరు, నీ దమ్ము, నీ ఆనందం ఎక్కడుంది? ఆ
ప్రతి మనిషి లోపల ఇంకోడుంటాడు. ఈ యతిరాజుల ముసుగులో ముఖాన్ని చూస్తావా? చూస్తావా? వరద కలపరా ఫోను.
ఏంటి సార్, నా స్టేషన్కి వచ్చి నన్నే బెదిరిస్తున్నారా? ఇదేమైనా పంచాయతీ సెటిల్మెంట్ అనుకుంటున్నారా? విక్రమ్ నాయక్ పోలీస్ స్టేషన్ ఏమైనా చేస్తే నేనే చెయ్యాలి.
సరే, ఏం చెప్పాలనుకుంటున్నావో ఈయనకి చెప్పు.
ఎవరు? డిఎస్పీనా?
ఆడికి పైన.
ఎస్పీ గారా?
ఆడి మీద ఇంకా పెద్ద తలకాయ.
డి డీజీపీనా?
ఆడికి మొగుడు.
హోమ్ మినిస్టరా?
ఆ ఆడికి నేను చెప్తే ఎక్కడ పెట్టమంటే అక్కడ పెడతాడు సంతకాలు. ఎంత పలుకుబడి ఉన్నాడు పంచాయతీ కోసం ఎందుకు పీక్కుంటున్నాడు అనుకుంటున్నావేమో. ఇంట గెలిచి రచ్చ గెలమని సామెతి. వాళ్ళు మా మీదకొస్తే గొడవలు జరుగుతాయి, కొట్లాట్లు అవుతాయి. తప్పనప్పుడు నాలుగు తలకాయలు కూడా బద్దలవుతాయి. ఈడు నా తమ్ముడు శివ. ఆడు కనిపిస్తే చూసి చూడనట్టు మీరు సైడ్ అయిపోవాలా, అండర్స్టాండ్? ఒరే వరదరాజు, సారికి అంతా క్లియర్గా అర్థమైపోయిందిరా. ఆ కళ్ళల్లో భయం చూస్తే తెలియట్లా? మరింకేమీ చెప్పక్కర్లేదు, తమ్ముణ్ణి తీసుకెళ్ళిపోవచ్చు. నువ్వు రారా తమ్ముడు.
ఏంటయ్యా పార్వతీశం, ఇన్ని దగ్గరలు పనిచేశాను, ఎక్కడా ఇలాంటి మనుషులు చూడలేదయ్యా. తప్పును ఆపలేనప్పుడు ఈ నెత్తి మీద టోపీ చాలా బరువు అనిపిస్తుందయ్యా. ఫస్ట్ టైం ఎందుకు పోలీస్ అయ్యానో అనిపిస్తుంది.
మీరు వచ్చినప్పుడే చెప్పాను కదా సార్, వాళ్ళతో జాగ్రత్తగా ఉండమని. వాళ్ళు మన మాట వినరు సార్.
బాబు బాబు ఇన్స్పెక్టర్ గారు, నా కొడుకులు నా కొడుకులు. అయ్యా ఇన్స్పెక్టర్ గారు, నా కొడుకులు చేసింది తప్పే. తమరు పెద్ద మనసు చేసుకొని నా ముఖం చూసి వాళ్ళని ఇడిచేయండి బాబు. మీ కోపం తీరకపోతే నన్ను లోపలెయ్యండి, వాళ్ళు వదిలేయండి బాబు.
<laughs> ఎంకన్నా, ఏమి కొడుకుల్ని కన్నావయ్యా. నువ్వొచ్చి తీసుకెళ్ళినంత వరకు వాళ్ళు ఎందుకుంటారయ్యా? నీ బాబులు వెనక బడా బాబులున్నారు, వాళ్ళు వచ్చి ఇప్పుడే తీసుకువెళ్ళారు. నువ్వు వెళ్ళి హారతలు పట్టి గుమ్మడికాయతో దిష్టి తీయి.
ఏటి బాబు మీరనేది?
చూడు వెంకన్న, నీ కొడుకులు వాపు చూసి బలుపనుకుంటున్నారు. పంది బలిస్తే నంది అవ్వదయ్యా.
ఏం చేస్తాం బాబు, ఆడు మొరటోడు, ఈడు మొండోడు.
ఎంకన్నా, నీకు చరిత్ర చెప్పిన సత్యం ఒకటి చెప్పుతా. ఆకలేస్తే ఒక పులి ఇంకొక పులిని చంపుకు తినదయ్యా. గుంపులో ఉన్న ఏ జింక పిల్లను మేక పిల్లను వేరు చేసి వేటాడి వెంటాడి చంపుతాయి. ఆ వేటుకు నీ కొడుకులు బలి కాకుండా చూసుకో. ఈ రాజకీయ కురుక్షేత్ర సంగ్రామంలో నీ కొడుకులే సమిధలు. వెళ్ళు వెంకన్న, జరగబోవు రేపటికి మనం సాక్షులమే తప్ప సమాధానం మన చేతుల్లో లేదు. వెళ్ళు.
పాపం సార్, ఆ వెంకన్నను చూస్తే జాలేస్తుంది. ముసలోడికి ఈ వయసులో పరిగెట్టుకుంటూ స్టేషన్కి రావాల్సిన పనేంటి సార్?
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు సార్? వీళ్ళకి భయపడి వెళ్ళిపోతారా, లేదా ఎలక్షన్ అయినంత వరకు ఇక్కడే ఉంటారా?
ఆ ఇంకుడు కళ్ళల్లో ఇంకిపోయిన కన్నీళ్లకు ఎవ్వరు సమాధానం చెప్తారు లక్ష్మణరావు? కృష్ణుడు తలుచుకుంటే ఒక్క రోజులో కురుక్షేత్రం ముగించగలడు. కానీ తప్పు చేసిన ప్రతి ఒక్కరూ కర్మఫలం అనుభవించాల్సిందే. తప్పు చేసిన వాలిని రాముడు చెట్టు చాటు నుండి చంపినట్లు అధికారం, డబ్బు, పలుకుబడి ఉన్న ఇలాంటి వాళ్ళను ఈ కాకి బట్టల చాటు నుండే వేటు వెయ్యాలి. అందుకు తగిన సమయం కోసమే ఎదురు చూస్తున్నా. ఈ పోలీసోడు పవర్ ఏంటో చూపిస్తా.